రేట్లు ఎక్కువైపోయినాయి.
నాన్న ప్లీజ్, I'm sorry నాన్న, సారీ. అమ్మ వెయిట్ చేస్తుంది, మన ఇంటికి వెళ్దామా?
తమిళనాడు, బెంగళూరు మొత్తం వెతికించిన chakram ఏడ కనపడలా. ఇంకా హైదరాబాద్.
లంచమా? తప్పమ్మా, పర్సెంటేజీ అనాలమ్మా. డిపార్ట్మెంట్ అన్న తర్వాత టాప్ టు బాటమ్ అందరి హ్యాండ్స్ తడపాలి కదమ్మా. అవన్నీ నీకెందుకు కానీ నువ్వు అడ్వాన్స్ పంపించమ్మా, మిగతా విషయాలు నేను చూసుకుంటాను కదా. ఓకేమ్మా, బాయ్ అమ్మా.
అవినీతి అధికారులపై అన్నల పోరాటం. ఏజెన్సీ ప్రాంతంలో లంచం తీసుకునే అవినీతి అధికారిని ఎడంకాలు కుడి చెయ్యి నరికేసిన అన్నలు. లంచాల ఫారెస్ట్ ఆఫీసర్ని ప్రజా కోర్టులో పీక కోసి మర్రి చెట్టుకు వేలాడదీసిన అన్నలు. హైదరాబాద్ లో లంచాలు తీసుకునే అధికారుల మీద దృష్టి పెట్టిన అన్నలు. పేర్లు వివరాల సేకరణ. ఓకే, ఇంతకీ మీ పేరేంటన్నారు?
యాద్ నహి.
నడికుడి నరహరి. ముజే యాద్ హై. ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో.
పర్సెంటేజీనా? పర్సెంటేజీ అయినా లంచమైనా తప్పమ్మా. గవర్నమెంట్ వాళ్ళు మేము పనిచేస్తున్నందుకు మాకు జీతాలు ఇస్తున్నారు కదమ్మా. నీతిగా నిజాయితీగాను ఉంటాను వేయమ్మా. రూలు ప్రకారం ఎవరికైతే వాళ్ళకి వస్తుందమ్మా. ఎప్పుడు ఈ పని మీద నాకు ఫోన్ చేద్దామా. ఉంటానమ్మా, బాయ్.
మొగుడంటే భయం లేదా నీకు?
బంజారే బంజో ఓ నరే ఆ నరే ఓ నరే బంజా. బాగా ఆకలేస్తుంది, రాత్రంతా భోంచేయలేదు. మీ ఇంట్లో భోజనం బాగుంటుందని ఎవరో ఇద్దరు భార్యాభర్తలు పెళ్ళైన దగ్గర నుంచి కొట్టుకుంటున్నారంట. అక్కడ అప్పటికి రెండుసార్లు వార్నింగ్ ఇచ్చారు, అన్నలు వినలేదు. అర్ధరాత్రి సడన్ గా ఫోను అడవి నుంచి వెళ్ళి వాళ్ళిద్దరికీ చెరో చెయ్య తీసేయమన్నారు. తీసేసాను. సాంబారుందా?
మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడుకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము.
ఓహో మేఘమాల అబ్బా నమ్మకాలు బాగా వలుతున్నాయి మనకి. నీల
సార్ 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 రాత్రి కుంభింగ్ ఆపరేషన్ లో మా దళ కమాండర్ ని పోలీసులు అరెస్ట్ చేశారు సార్.
ఏంటయ్యా ఏంటయ్యా నీ ప్రాబ్లం? అది నాకు రాత్రే తెలుసు. హోమ్ మినిస్టర్ ఫోన్ చేసి చెప్పాడులే. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో?
అదే భయంగా ఉంది సార్.
ఎనీ హెల్ప్
కావాలి సార్. మీకు I G, D I G, M P, chief justice అందరూ తెలుసు కదా సార్.
యా,
అందుకనే మీ కూతుర్ని కిడ్నాప్ చేసి ఎక్స్చేంజ్ కింద మా దళ కమాండర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశాం.
అదేం ప్లాన్ అయ్యా బాబు? నా కూతురు కిడ్నాప్ చేయమని ఎవరు చెప్పారు వాళ్ళకి?
నేనే చెప్పాను సార్.
నువ్వు చెప్పడం ఏంటి?
మీరే కదా నాకు చెప్పారు మీకు M P, I G, chief justice, home minister అందరూ తెలుసని. అర్జెంట్ గా ఫోన్ చేయండి సార్.
నాకెవరు తెలుసయ్యా బాబు, వాళ్ళు ఎవరు తెలియదు.
మీకు తెలుసని చెప్పారు కదా సార్.
సొల్లు బాబు సొల్లు. తిన్న దరక్క కాలనీలో చిన్న బిల్డప్ ఇచ్చుకున్నా.
మీ బిల్డప్ల వల్ల మీ కూతురు జీవితం నాశనం అయిపోయింది.
చక్రం బాబు, అది అభం శుభం తెలియని పిల్ల, దాన్ని ఏం చేయొద్దని చెప్పు బాబు.
మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎదవ సొల్లు సొల్లకూడదు.
సొల్లను బాబు.
నిజంగా. ఇది ఏంటి?
నేను చెప్తా. కొత్తగా రిలీజ్ అయిన ఐదు రూపాయల పది రూపాయల బిళ్ళ.
కాదు.
ఆ, చెప్పు చెప్పు.
పెళ్లి కూతురు బుగ్గన చుక్క.
నేను కూడా మా నాన్న గుండుకు పడ్డ చిన్న సొట్ట.
కాదు.
నరహరి గారి ప్యాంటు మొత్తం.
కాదు.
సముద్రంలో కాకిరెట్ట.
ఆ, నీ బొంద నేను కరెక్ట్ చెబుతా. ఈ మధ్యనే భూమధ్య రేఖకు దగ్గరగా వచ్చిన అంగార గ్రహం.
కాదు, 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 నా మంగళసూత్రంలా ఉంది.
కాదు.
నేను చెప్తా, ఐశ్వర్యరాయ్ బొడ్డు.
ఓజోన్ లేయర్ కి పడిన కన్నం.
కాదు.
నేను చెప్తా, సిమ్రాన్ పై పెదం మీద ఉన్న పుట్టుమచ్చ.
నేను కరెక్ట్ గా చెప్తా, వంద రూపాయల నోట్లో ఆఫర్స్ ఉన్నా కదా.
కాదు.
నేను చెప్తా, వాటర్ బాటిల్ లో మిగిలిపోయిన ఆఖరి చుక్క.
ఎక్కింది కిక్క.
పట్టుకోండి, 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 అయిపోయాడు అయిపోయాడు.
ఒక్కరికి కూడా ఇది వైట్ పేపర్ లా కనిపించలేదా?
ఆ?
అందరూ దీంట్లో ఉండే మచ్చనే చూస్తున్నారు గాని ఒక్కరు కూడా ఇంత పెద్ద వైట్ పేపర్ చూడలేకపోతున్నారు. ఇది ఒక మనిషి క్యారెక్టర్ అనుకుంటే దీంట్లో ఉండే మచ్చ ప్రతి మనిషిలో ఉండే కొద్దో గొప్ప చెడు. మనం ఆ మచ్చనే చూస్తున్నాం గాని దాని చుట్టూరు ఉండే ఆ తెల్లదనాన్ని మిస్ అవుతున్నాం. మనం ఇతరుల్లో చూసి అసహించుకునే లక్షణాలు మనలో కూడా ఉంటాయి. ఒక్కసారి మనలో మనం తొంగి చూసుకుంటే మనకే కనపడతాయి. నో వన్ is perfect, ఎవరు పర్ఫెక్ట్ కాదు. కానీ ఎదుటి మనిషిలో ఈ నలుపు అనే చెడును మాత్రం చూడడం వల్ల ఒకరికొకరు కలవలేకపోతున్నారు, కలిసి ఉండలేకపోతున్నారు. ఇంత పెద్ద కాలనీలో మీరందరూ ఒంటరిగా బతుకుతున్నారు. మీరందరూ కలిసి ఉండాలి, ప్రేమతో, స్నేహంతో. అందుకే రేపు మన కాలనీలో ఫెస్టివల్ డే. అన్ని పండుగలు కలిపి ఒకేసారి దీవాలి, భోగి, సంక్రాంతి, హోలీ.
కృష్ణ కృష్ణ కృష్ణ.
Rama Rama Rama.
Left పోతున్నా రైట్ పోతున్నా సమస్య కావట్లేదు. ఎర్రకంటి దండం పెడతా. అరే నువ్వు కూడా ఏదైనా పొలాలతోటి చేరి చెయ్యి. కారు మస్తుందన్న.
Benz car forty five lakhs.
సచ్చే లోపల మా అమ్మను మా పిల్లాని వెనక పొంటికి ఉక్కోబెట్టి డ్రైవింగ్ చేయాలందన్న, మీటర్ వేయకుండా. అబ్బా పోరి కూడా మస్తుందన్న. అన్నా ఏ లాటరీ కంపెనీ వాడన్నా లాటరీ నెంబర్కి లాటరీ తగిలితే కారుతో పాటు పోరు కూడా ఫ్రీ అంటే ఎంత మంచిగుంటుందన్న. అన్న మస్తు కారు అన్న. ఇటువంటి కారు జీవితంలో ఒకసారి ముట్టుకోవాలన్నా ముట్టుకోవాలి.
chakram ఆగు! chakram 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 ఆగు!
chakram హైదరాబాద్ లో ఉన్నాడా? హలో, నేను పెద్దారెడ్డి. నాకు అర్జెంటుగా మీ హైదరాబాద్ గెస్ట్ హౌస్ కావాలి.
ఎక్కడ?
మావయ్య, చక్రం ఒక ఆటోలో చూశాను. ఇది నంబర్.
ఆటోలో.
చూడగానే పారిపోయాడు. పిలుస్తున్నా ఆగలేదు. కూడా ఒక అమ్మాయి పిల్లలు ఉన్నారు. ఎంత పిలుస్తున్నా ఆగలేదు.
హలో,
మీరు ఇలా మ్యాచ్ సినిమాకి పోతాడు, మార్నింగ్ షో టికెట్లు ఇచ్చినాడు కదమ్మా. రారు భయ్. అరే నువ్వు దానికి సిరగురుడు, అది నీకు సిరగురుడు. ఏందమ్మా పైసలు అయిపోతున్నాయి, మీరిద్దరు విడిగున్నప్పుడే బాగుర్రు. అరే చక్రమణ తోడు రారు భయ్. అదేమో మటన్ నుడు, నువ్వేమో చేపలు నుడు, తిని తిని కడుపు రారు భయ్. కడుపు అవుతుంది, హ్యాండిల్ తగులుతుంది పొట్టకు. వద్దమ్మా చెప్పింది నువ్వే, మీకు దండం పెడతా, పైసలు అయిపోతున్నాయి. రారని చెప్తున్నారు కదమ్మా, రారు. ఏ ఏం లేదా వీడ గిరాకీ వచ్చిన. ఫోన్ ఫోనీ భయ్, ఫోనీ భయ్.
chakram ఎక్కడా?
ముంగటోటు ఉన్నది వెనక రెండు, ఏ chakram కావాలి? హైదరాబాద్ ఆటోలు అంటే ఆటం బాంబు లెక్క, మాతో మజాకులు ఆడొద్దు. ఫోనీ భయ్. అట్లా.